దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ క్లుప్త సందేశాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రియ దేవుని బిడ్డలైనటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలను తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియ బిడ్డలారా, బాగున్నారు కదా? దేవుని యొక్క కృపాక్షేమలతో మీరు నడిపించబడుతున్నారని, దేవుని యొక్క మెండైన దీవెనలు ఇంకనూ మీ మీద మీ కుటుంబాల మీద ఉండాలని, రాగల దినాలలో ఒక ఆశీర్వాదకరమైన దినాలు మీ జీవితంలో మీరు చూడాలని నేను ఆశిస్తూ ఉన్నాను. రాకడకు పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని సిద్ధపరచాలని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను. ఆ సిద్ధపాటులో క్రమంలో భాగంగానే దేవుని వాక్యము చేత మనం ఎప్పటికప్పుడు సిద్ధపరచబడుతూ ఉండాలి. ప్రార్థన అనే మెలకువ చేత ఎప్పుడూ కూడా రాకడ కొరకు సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. ఈ క్లుప్త సందేశాలు మీకు ఆత్మీకంగా మేలు కలుగుతున్నాయని, మీరు ఈ క్లుప్త సందేశాల ద్వారా ఆత్మీకంగా దీవించబడుతున్నారని నమ్ముతూ ఉన్నాను. మీరు కూడా ఈ సందేశాలను బట్టి మీరు దీవించబడుతూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ సందేశాలను మీకు తెలిసిన వారికి, బంధువులకు, తప్పకుండా మీ శ్రేయోభిలాషులకు, ఆత్మీయులకు తప్పకుండా షేర్ చేయండి. ఒక్క మాట అయినా చాలండి ఒక వ్యక్తిని పట్టుకోవడానికి, ఒక వ్యక్తిని ప్రభు వైపు త్రెప్పడానికి. ఒకవేళ ఈరోజు విన్న మాట ఒకవేళ ఈరోజే ఆయన హృదయంలో, వారి హృదయంలో కార్యం చేయకపోవచ్చేమో, కానీ తప్పకుండా పడిన విత్తనము ఏదో ఒక రోజున తప్పకుండా అది మొలుస్తుంది అనే సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. ఈ యొక్క కాలం సమయంలో ఒక మంచి మాట మీ దృష్టికి తీసుకురావాలని నేను ఇష్టపడుతున్నాను. బైబిల్ గ్రంథాలు ఉన్నట్లయితే అందులో సమూయేలు రెండవ గ్రంథము పదహారవ అధ్యాయము, సమూయేలు రెండవ గ్రంథము పదహారవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుతూ ఉన్నాను. ఆ దినములలో అహీతోపెలు చెప్పిన ఏ ఆలోచనను ఒకడు దేవుని యొద్ద విచారణ చేసి పొందిన ఆలోచనయున్నట్లుగా ఉండెను. దావీదును అబ్షాలోమును దానిని అట్లే ఎంచుచుండరి. ప్రియబిడ్డలారా, ఇక్కడ ఒక వ్యక్తి కనబడుతున్నాడు. అతని పేరు అహీతోపెలు. ఇతడు దావీదు కాలంలో కూడా మంత్రిగా, సలహాదారుడుగా, మరి ఈ అహీతోపెలు చెప్పిన ఏ ఆలోచనను కూడా అది దేవుడి దగ్గర విచారణ చేసి చెప్పిన ఆలోచనగా ఆ రోజుల్లో ఇతని గుర్తింపు ఉండేది. ఈ చదివిన వాక్య భాగం సందర్భము దావీదు అబ్షాలోము నుండి పారిపోయిన దినాలు. అలాంటి పరిస్థితులలో ఒకానొక సమయంలో పదిహేడవ అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే దావీదు అలసటగా ఉన్న పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి.
అదే పదహారవ అధ్యాయములో పదిహేడవ అధ్యాయంలో దావీదు అలసటగా ఉండడం కనబడుతుంది. పదహారవ అధ్యాయములో ఇరవై ఇరవై ఒకటి వచనాలు మీరు గమనించినట్లయితే అహీతోపెలు ఈ అబ్షాలోముకి ఒక చెడు ఆలోచన ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇరవై ఒకటి వచనం చూసినట్లయితే, అహీతోపెలు నీ తండ్రి చేత ఇంటికి కావలి ఉంచబడిన ఉపపత్నుల యొద్దకు నీవు పోయిన ఎడల నీవు నీ తండ్రికి అసహ్యుడివి అయితివని ఇశ్రాయేలులందరూ తెలుసుకుందరు, అప్పుడు నీ పక్షమునున్న వారందరూ ధైర్యం తెచ్చుకుందరని చెప్పాను. అహీతోపెలు ఎలాంటి ఆలోచన ఇస్తున్నాడు చూసారా? మీ తండ్రి యొక్క ఉపపత్నుల దగ్గరికి నువ్వు వెళ్ళు, వాళ్ళని నువ్వు కూడితే తప్పకుండా ఇశ్రాయేలులకు దగ్గర అవుతావు, ఇశ్రాయేలులందరినీ పక్షంగా ఉన్న వారు ధైర్యం తెచ్చుకుంటారని ఒక చెడు తలంపు, చెడు ఆలోచన ఇస్తున్న సందర్భం కనబడుతుంది. ప్రియబిడ్డలారా, ఈ అహీతోపెలు అనే వ్యక్తి దావీదు కాలంలో దావీదుకు సహకారిగా లేకపోతే దావీదుకు సలహాదారుడిగా ఈ అహీతోపెలు ఏం చెప్పినా అది దేవుడి యొద్ద విచారణ చేసి తెలిపినట్లుగానే దావీదు ఆ రోజుల్లో మరి ఆలోచించేవారంట, అనుకునేవారంట. అలాంటి ఒకప్పుడు దావీదుకి ఆ దావీదు పక్షంగా నిలబడి, ఒకప్పుడు దావీదు చేత ఆశ్రయం పొందిన వ్యక్తి, దావీదుకు సలహాదారుడిగా ఉన్న వ్యక్తి ఇప్పుడు అదే దావీదును చంపడానికి, అదే దావీదు యొక్క కుటుంబంలో ఉపపత్నులను పాడు చేయడానికి ఒక దురుద్దేశం, ఒక పనికిమాలిన, ఒక చెడ్డ ఆలోచన అహీతోపెలు మరి దావీదు కుమారుడైన అబ్షాలోముకు ఇస్తున్న సందర్భం కనబడుతుంది. ప్రియబిడ్డలారా, కాలక్రమేణా ఎక్కడైతే ఆశ్రయం పొందాడో అదే దావీదుకి చెడు చేస్తూ ఉన్నాడు, అదే దావీదుకి నమ్మక ద్రోహం చేస్తూ ఉన్నాడు, అదే దావీదు కుటుంబాన్ని పాడు చేసే ఆలోచన నేరుగా దావీదు కుమారుడికి ఇస్తున్నాడు. ప్రియబిడ్డలారా, ఎప్పుడూ ఒక జ్ఞాపకం చేసుకో, నిన్ను నమ్మిన వారిని ఎప్పుడూ మోసం చేయకు. వారు నిన్ను నమ్ముతున్నారంటే వారు నీ ముందు ప్రతి విషయంలో ఓపెన్గా ఉంటారు, ప్రతి విషయం నీకు షేర్ చేస్తున్నారు, కష్టం నీకు షేర్ చేస్తున్నారు, ఇబ్బందిని ఏదైనా నీకు షేర్ చేస్తున్నారు, ఏదైనా నీ కుటుంబ సంబంధం ఉంటే నీకు షేర్ చేస్తున్నప్పుడు వారు నేను ఎంతగా నమ్మి అది షేర్ చేస్తున్నారు, ఎంతగా నేను విశ్వసించి ఆ మాటలు నీకు తెలియపరిచేస్తున్నారు గమనించి ఎప్పుడు కూడా. కాబట్టి తెలుసుకున్న తర్వాత, ఆ విషయాలను ఎరిగిన తర్వాత విన్న వ్యక్తికే నీవు పాడు చేయాలని, లేకపోతే విన్న వ్యక్తికే హాని తలపెట్టాలని ఎప్పుడు అనుకోవద్దు. వారు నిన్ను ఆదరణ కోసం నమ్మి నీకు చెప్తూ ఉన్నారు, కానీ నువ్వు మాత్రం దానిని వారి అపహాస్య పాలవడానికి మరొకలాగా దాన్ని ఉపయోగిస్తున్నావేమో. ఈ వాక్యం వెంటనే ప్రియబిడ్డలారా, ఎప్పుడూ కూడా నేను నమ్మిన వారిని ఎట్టి పరిస్థితుల్లో మోసం చేయకు. ఒకప్పుడు దావీదు పక్షంగా నిలబడిన ఈ వ్యక్తి ఇప్పుడు దావీదు కుటుంబాన్ని చెడగొట్టడానికి, దావీదు కుటుంబంలో ఒక చెడు కార్యమును చేయడానికి దావీదు కుమారుడైన అబ్షాలోమును ప్రేరేపిస్తూ ఆలోచన చెప్తూ ఉన్నాడు. ప్రియబిడ్డలారా, జ్ఞాపకం చేసుకో, దేవుని సన్నిధిలో ఎవరైనా నిన్ను నమ్మారా? ఎవరైనా నిన్ను సంపూర్ణంగా ప్రేమిస్తున్నారా? ఎవరైనా నీకు సమీపస్తులుగా ఉండి అన్ని విషయాలు నీతో షేర్ చేసుకుంటున్నారా? ఎప్పుడూ ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా నేను నమ్మిన వారిని మోసం చేయకు. నేను నమ్మిన వారి యొక్క కుటుంబంలో చెడు చేయకు. నేను నమ్మిన వారు లేకపోతే నేను ప్రేమించిన వారి యొక్క కుటుంబము క్షేమమే కోరుకో తప్ప ఎప్పుడు హాని కోరుకోకు. కొంతమంది ఉన్నారు, ఒక మాట ఉంది కదా, తిన్న ఇంటి వాసాలు లెక్క పెడతారని. అలా ఉండకూడదు క్రైస్తవ జీవితంలో. అది ఏమాత్రం నీకు కానీ నీ కుటుంబానికి కానీ క్షేమకరం కాదు. పాముకు పాలు వేస్తే అది కాటేసినట్లుగా మన బుద్ధి ఉండకూడదు. మనం ఎప్పుడూ కూడా కృతజ్ఞత కలిగిన వారంగా ఉండాలి. ఎప్పుడూ కూడా మనం ప్రేమించే వారిని మనం సంపూర్ణంగా, మనల్ని అర్థం చేసుకునే వారిని సంపూర్ణంగా మనం ప్రేమించే వారంగా ఉండాలి. వారికి ఎప్పుడూ కూడా ఆదరణగా ఉండాలి. ఎప్పుడూ కూడా నేను నమ్మిన వారిని ఎట్టి పరిస్థితుల్లో మోసం చేయకు. నేను ప్రేమించే వారిని ఎట్టి పరిస్థితుల్లో మోసం చేయకు. నీ దగ్గర నిజాయితీగా ఉన్నవారి ముందు ఎప్పుడూ అబద్ధములు చెప్పడానికి ప్రయత్నించు. నీ భార్య నీ దగ్గర నిజాయితీగా ఉన్నప్పుడు ఎప్పుడు భార్యని మోసం చేయాలని ప్రయత్నించుకో. నీ భర్త నీ దగ్గర నిజాయితీగా ఉన్నప్పుడు అనవసరమైన ఆలోచనలు పెట్టుకుని ఆ భర్తను బాధ పెట్టాలని ఎప్పుడు అనుకోవద్దు. ప్రియబిడ్డలారా, దేవుడి సన్నిధిలో దేవుడి నిజాయితీని చూస్తూ ఉన్నాడు, యథార్థతను చూస్తున్నాడు. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును అని వాక్యం చెప్తుంది. కాబట్టి వర్తమానం వింటున్న ప్రియబిడ్డలారా, దేవుని సన్నిధిలో నేను నమ్మిన వారిని ఎప్పుడూ కూడా మోసం చేయకు. వారి క్షేమం కొరకు ప్రార్థన చేయి, నిలబడు. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రికి స్తోత్రాలు. కొద్ది మాటలు బట్టి నేను స్తుతిస్తున్నాం. అయ్యా, అహీతోపెలు దావీదు దగ్గరే ఉండి అదే దావీదు కుటుంబాన్ని పాడు చేసి ఆలోచనిస్తూ ఉన్నాడు నాయన. ఎక్కడైతే ఒకప్పుడు ఆశ్రయం పొందాడు, ఒకప్పుడు ఎక్కడైతే గుర్తింపు పొందాడు, ఏ దావీదు అయితే అహీతోపెలు యొక్క ఆలోచన దేవుని ఆలోచనగా భావించాడు, ఇప్పుడు అదే దావీదు కుటుంబాన్ని పాడు చేసే ఆలోచనతో నాయన ఈ అహీతోపెలు పనిచేస్తున్న సందర్భం కనబడుతుంది. నమ్మిన వారిని మోసము చేయకూడదని మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఈ యొక్క వర్తమానం వింటున్న మేమందరం కూడా, ప్రతి ఒక్కరూ కూడా ప్రభా, ఎక్కడ నమ్మిన వారిని మోసం చేయకుండా నిలబడగల కృప దయచేయమని, దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you. God bless you. దేవుడు దీవించును కాక.